హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇదేంటంటే శనివారం నుంచి ఆదివారం వరకు అండి. ఇంకా నేను సాటర్డే కూడా పెట్టలేదు కదా, ఇంకా శనివారము ఆదివారం నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటారనమాట. ఇక్కడేమో మాకు సాటర్డే సెకండ్ సాటర్డే అండి. సెకండ్ సాటర్డే అంటే మాకు హాఫ్ డే అనమాట. పిల్లలకేమో మార్నింగ్ అయితే స్కూల్ ఉంది. ఎందుకంటే మాకు తుఫాన్ వచ్చిందని చెప్పారు కదా, మొంథా తుఫాను. ఆ తుఫాన్కి ఏంటంటే వీళ్ళకి దసరా నుంచి పండగలే అనమాట, హాలిడేస్ అండి. అందువల్ల వీళ్ళు సెకండ్ సాటర్డే అయితే పిల్లలిద్దరికి స్కూల్ ఉందనమాట. వాళ్ళకైతే పెరుగన్నం అయితే వేసి పంపించేశాను. ఇంకా నేనేమో కర్రీ కూడా ఏం చేయలేదు, రసం ఉంది కొంచెము, ఇంకా రసము వేసుకొని తిందాంలే అనేసి దానిలోకి అయితే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడేమో ఆమ్లెట్ అయితే 2 వేసేసాను. 2 ఆమ్లెట్లు వేసాను, కానీ ఇంకా దాంట్లో అయితే సగం ఆమ్లెట్ తిన్నానండి, ఇంకో సగం అయితే అలాగే ఉండిపోయింది అనమాట. ఇంకా ఇదిగో ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే తాలింపు గింజలు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈసారి మీరు ట్రై చేయండి ఇలాగా. చోపర్లు అయితే ఇంకా సన్నగా వస్తాయి ఆనియన్స్ అవి. నాకు ఇంకా ఓపిక లేక కత్తిపీటతోటి కట్ చేసుకున్నాను అనమాట. చోపర్లో చేసుకున్నామంటే మనకు ఆనియన్స్ ఇలాగా ఉన్నట్టు తెలియదు కదా. ఆమ్లెట్ అండి నాకైతే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, ఎప్పుడు వేసినా కానీ అది మధ్యలోకి విరిగిపోవడము అలా జరుగుతుంది. ఇద్దో చూసారా, మధ్యలోకి అయితే విరిగిపోయింది అనమాట. అదే కాకుండా మధ్యలో కూడా కొంచెం ఉడకలేదు, మళ్ళీ దాన్ని సిమ్లో పెట్టి ఉడికిచ్చాను. ఇంకా ఎలాగో హాఫ్ డే కదా, వచ్చిన తర్వాత తినేసి ఇక్కడ అంతా బూజు అయితే భయంకరంగా వచ్చేస్తుందండి బయటంతా. ఇంకా తుడిచేద్దాంలే అని చెప్పనేసి ఇంకా బాత్రూంలో కూడా బూజు ఉంది. పిల్లలు వచ్చి ఇక్కడ బాత్రూమ్కి అట్లా వెళ్తారు కదా, మా బయట బాత్రూంలో వద్దండి, కిటికీ లేదనమాట. ఇదేంటంటే మా బయట బాత్రూమ్ చాలా పెద్దదండి, మా బెడ్రూమ్లో ఉండే బాత్రూమ్ కన్నా బయటది చాలా పెద్దదనమాట. ఇంకా కిటికీ లేనందువల్ల నేను ఇంక ఇక్కడేమో పిల్లల్ని వరకు మాత్రమే ఈ బాత్రూమ్ యూజ్ చేసుకోండిరా అని చెప్తాను. ఇంకా లోపల బాత్రూమ్ అయితే నేను యూజ్ చేసుకున్నాను. కిటికీ కానీ ఉంటే బాగుండేదండి, కిటికీ లేకపోతే మళ్ళీ టెన్షన్ అనమాట. ఇంకా లేడీస్ కదండి, కొంచెం ఎట్లయినా కానీ ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇంకా అలా అనమాట. ఇక్కడంతా కూడా బూజు అయితే తుడిచేస్తున్నాను. ఈ బాత్రూంలో కూడా పైన కానీ షెల్ఫ్ లాగా పెట్టేసి పైన కొంచెం ఓపెన్గా కానీ పెట్టేస్తుంటే కొన్ని కొన్ని వేస్ట్ సామాన్లు ఉన్నా కానీ ఆ పైన పడేస్తుంటే వాళ్ళమండి. రెంట్ హౌస్ కదా, వేస్ట్ సామాన్స్ అంటే అట్ట బాక్సులు అని కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే అక్కడ వేసేస్తున్నా కానీ బాగుండేది అనమాట. ఇంకా వాళ్ళేమో అలా పెట్టలేదు, ఒకేసారి డైరెక్ట్గా అలా పెట్టారు. మాకన్నా నయమో, మా కింద వాళ్ళకైతే ఓపెన్ పెట్టేశారనమాట. ఇప్పుడు ఆ తలుపు ఉంది కదా, అక్కడి నుంచి పైనంతా మాకు ఇలా గోడన్నా పెట్టారు పైకి, వాళ్ళకి అలా కాకుండా ఓపెన్ పెట్టేశారండి. ఇంకా వాళ్ళది ఇంకా ఘోరం అనమాట.
ఇంక ఇక్కడేమో మేమేమో వీటిని గన్సుగడ్డలు అంటారు, కొంతమంది చిలకడ దుంపలు అంటారు కదా. ఇవైతే 20 రూపీస్ పెట్టి నేను మోర్లో కొన్నానండి. ఇంక పిల్లలు ఎవరు తినరు, నేనే తినాలి. ఇంక సరే సాయంత్రం రాత్రి వరకు తిందాంలే అని చెప్పని ఇంకా 4 ఉంటే ఆ నాలుగుటినైతే ఇలా ఉడకబెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడేమో పాల ప్యాకెట్ అయితే తెచ్చాను ఒకటి, కాఫీ కలుపుకొని తాగుదాంలే అని చెప్పని పిల్లల్ని కూడా అయితే తీసుకొని వచ్చేస్తానండి స్కూల్ నుంచి. ఇంకా అలాగే వాళ్ళ కోసం వచ్చేటప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంకా ఆకలి ఆకలి అంటారు కదా సాయంత్రంగా. యాక్చువల్గా ఏదైనా టిఫిన్ ఏదో చేద్దాం అనుకుంటే కుదరలేదనమాట. వీళ్ళకి ఎంత తిన్నా కానీ బిస్కెట్ అనేది ఉండాలి కదా. ఇంకా అలా అనమాట మా పిల్లలతో అయితే. ఇక్కడైతే నేను ప్యాకెట్ పాలు కదా, అందువల్ల దీంట్లోకి ఏంటంటే కొంచెం వాటర్ అయిపోసాను. అలాగే ఈరోజు థమ్స్అప్ ఒకటి తెచ్చాను. సెకండ్ సాటర్డే నేను ఎట్టటి వాళ్ళకి వస్తున్నాను కదా, మా విక్కీకి అయితే యూనిఫామ్ అయితే తెచ్చానండి. వాళ్ళ టీచర్స్ ఎప్పటి నుంచో యూనిఫాము అంటే చిన్న స్కూల్ కదా, ఇంక తెస్తాం తెస్తాంలే మేడం అని చెప్పంటే ఇంకా తర్వాత ఆ మేడం ఉండేసి కొంచెం యాక్టివ్గా ఉన్నాడమ్మా బాబు, వాడి చేత కొన్ని యాక్టివిటీస్ చేయించుకోవాలి అనేసి పాపం చాలా సార్లు అడిగారు అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి, అది కాకుండా వాడు కొంచెం రైటింగ్ కానీ అన్ని నీట్గా ఉన్నాయండి, చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. కొంచెం యాక్టివిటీస్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి. అందువల్ల ఇంక మేడం వాళ్ళు కూడా కొంచెం యూనిఫామ్ కుట్టియమ్మని అడుగుతూనే ఉన్నారు. ఇన్నిసార్లు ఎందుకు అడిగించుకోవడం అని చెప్పని, అసలే డబ్బులు లేవు కానీ ఏం చేద్దాం పిల్లడి కోసము తప్పదు కదా. అయితే 500 రూపీస్ అయినాయి అనమాట. క్లాత్ తీసుకున్నానండి. మాకు తెలిసిన అంకుల్ ఉంటే అంకుల్ దగ్గర ఇచ్చారనమాట క్లాత్. ఇంకో 2 డేస్లో ఏమో ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను కుట్టిన తర్వాత. అది మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఏమో మరి అలాగే ఇదైపోయింది అనమాట క్లాత్. ఇంకా ఇక్కడేమో బిస్కెట్స్ అవి తీసుకున్నానని చెప్పా కదా, ఇంకా బిస్కెట్స్ అలాగే ముగ్గురం అయితే ఇలా కాఫీ షేర్ చేసుకొని తాగేస్తాం అనమాట. ఇదైతే సండే రోజు అండి. సండే రోజు అయితే మేము యాజ్ యూజువల్గా లేట్గా లేచాము. పాలు ఎలాగో ఇంట్లో లేవు కదా, అందువల్ల పాలు అయితే తెచ్చుకున్నాం. సాటర్డే రోజు అయితే నాకు కొంచెం హెల్త్ అంటే ఒక్కోసారి చెప్పా కదా, ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి డల్గా అలా ఉంటానన్నమాట. అందువల్ల ఆ రోజు ఏం షూట్ చేయలేదు. ఇంకా సాటర్డే రోజే సారీ సండే రోజు అయితే కొంచెం త్వరగానే 7 కల్లా లేచామన్నమాట. యాక్చువల్గా 8 అలా అవుతుంది. 7కి లేచేసి అట్లా ఇట్లా చేసేసుకొని నిక్కి నీలిగి అంటారు కదా, అలాగ అయిన తర్వాత ఇంకా నేనైతే బయటకు వెళ్దాంలే, పాలు అవి తెచ్చుకొని చికెన్ కూడా తెచ్చాను అనమాట అని చెప్పనేసి ఇంకా బయటకైతే వెళ్ళాను. చక్కెర అయితే కొంచెము దీంట్లో తీసి పెట్టేశాను అనమాట. ఇంక తీసి పెట్టేసి అదైతే ఇదిగోండి ఇలాగైతే పెట్టేశాను. ఇంకా అలాగే ఈ కప్పు చూసారా, ఈ కప్పు దగ్గర మా పిల్లలు ఇద్దరికి పోటీ అండి. ఆ ఎల్లో కప్పు ఉంది కదా, ఇంకా ఎల్లో కప్పు మా పెద్ద బాబు అడుగుతుంటే నువ్వు పాలు తాగుతావరా దాని నిండా అంటే, లేదులే నేను కాఫీ తాగుతాలే అని చెప్పి అన్నాడు. ఇంకా సరే అని చెప్పని ఇంకా దాంట్లో అయితే మా విక్కీ గాడికి పాలైతే పోసిచ్చాను. పాలేమో పోసిచ్చాను కానీ ఈ రోజు ఏంటంటే ఆ క్లాత్ అని చెప్పా కదా, దానికోసం అని చెప్పని వాళ్ళైతే పిలిచారనమాట.
పిలిస్తే జామకాయలు కూడా ఇచ్చారండి వాళ్ళు. మా వాడేమో కొంచెం పాలు తాగి సగం పాలే తాగాడు. ఇంకా వెళ్ళేసి స్టిచ్, మేమిద్దరం అయితే బిస్కెట్స్ అవన్నీ తినేసినాము. వెళ్ళేసి స్టిచ్చింగ్కి ఇచ్చేసి వచ్చేలేకే పాలు కూడా కొంచెం చల్లారిపోయినాయి. వాళ్ళు జామకాయలు ఇచ్చారు. మా వాడికేమో, మా విక్కీకి అయితే జామకాయలు అంటే ఇష్టం అనమాట. ఇంకా వాడైతే జామకాయలు అయితే తినేసాడు అనమాట. నేను ఇంకా ఏంటంటే పాలు తాగరా కొంచెం ఉన్నాయంటే ఇంకా వాడు తాగలేదండి. సరేలే మా వరకు కాఫీ అయితే తాగేసి వాడి వరకు అయితే పాలు అయితే ఇచ్చేసామన్నమాట. సగం పాలే మిగిలి ఉంటే ఆ పాలు వచ్చి పక్కనైతే పెట్టేశాను. ఇంకా వాడికి స్టిచ్చింగ్ కొలతలు ఇచ్చేసి ఇంకా వచ్చేసాను నేనైతే. ఇంకా అలాగా మా సండే అయితే అలా జరుగుతుంది ఈరోజు. అంటే చికెన్ తెచ్చాను కదా, ఆఫ్టర్నూన్ నుంచి అయితే చికెన్ కర్రీ చేద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేశాను. ఈ యాదవ్ అయితే ఫ్యాట్ ఎక్కువ వేసాడండి దీంట్లో. నేనేంటంటే ఇంకా కుర్చీలోనే, సారీ బండిలోనే ఉన్నాను. అక్కడ ఎక్కువ జెంట్స్ ఉండేసరికి మా లక్కీని అయితే పంపించాను అనమాట. మాకు కనిపిస్తూనే ఉంటాడు. ఎట్టైనా పిల్లలు వెళ్తే ఇలాగే చేస్తూ ఉంటారు, ఒక్కోసారి తప్పదు కదా. ఇంకా అలాగా నేనైతే తేగానే ఉడకబెట్టేస్తున్నానండి. కడిగేసి శుభ్రంగా 3 టైమ్స్ కడిగేస్తాను. అలాగే ఉప్పు, పసుపు, మసాలా వేసేసి ఉడకబెట్టేస్తాను అనమాట. దీన్ని ఉడికిన తర్వాత అప్పుడు దానిలోకి ఏంటంటే ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ అయితే వేస్తానండి. ఆనియన్స్, టమాటాలు కూడా చాలా పలచగా కట్ చేసుకున్నాను ఈసారి అయితే. ఎందుకంటే అలా పలచగా కట్ చేసుకున్నామంటే మనకు త్వరగా కూడా వేగుతుంది. చికెన్ అయితే పెట్టేశాను. పాలు తెచ్చాను కదా, ఇవి చల్లగా అయిపోయినాయి అనమాట. ఇంకా కొంచెం పాలు ఉన్నాయి, వాటిని అయితే పక్కన పెట్టేస్తానండి. ఇద్దండి మీగడ అయితే కొంచెం వచ్చింది, మీగడ తీసి పక్కన పెట్టేశాను. ఇది చాలా చిన్నగా ఉంటుంది మూత. ఇది వచ్చి ఎంట్రుకలకు తీసుకున్నానండి. ఈ గిన్నె అయితే బాగుండింది. ఇంకొకటి ఇవ్వమ్మా చిన్నదంటే ఇవ్వలేదు, సరేలే అని చెప్పి ఇది ఒకటి తెచ్చినాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని కొన్ని ఇంత ఇప్పుడు ఏంటంటే అంతకుముందు అల్యూమినియం ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు అల్యూమినియం ఎక్కువ తీసుకోపోతున్నసరికి వీళ్ళు కూడా స్టీల్ తెస్తున్నారనమాట. అంతకుముందు అయితే అల్యూమినియం చిన్న చిన్న దబరలు చాలా చాలా ఇచ్చేవాళ్ళండి, పల్చగా ఉండేది అవైతే. కాకపోతే అల్యూమినియం అనే పెద్ద గొప్ప పేరు అనమాట చికెన్టుకుల వాళ్ళతో వచ్చిన బాధ. ఆ తర్వాత అల్యూమినియం వాడకూడదని చెప్తున్నారు కదా, అందువల్ల అప్పటి నుంచి చాలా మంది ఏంటంటే ఇంకా స్టీల్ వాటికైతే మల్లుకున్నారనమాట. అప్పుడు స్టీల్ అయితే కొంచెం తక్కువకి ఇచ్చేవాళ్ళు, అల్యూమినియం ఎక్కువకి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు రివర్స్ అండి, అల్యూమినియం అయితే తక్కువకి ఇస్తున్నారు, ఇంకా స్టీల్ అయితే ఎక్కువ ఎక్కువ రేటుకి ఇస్తున్నారు అలాగా. ఇంకా మా పైన అక్క కూడా ఒక చెంబు లాంటిది ఒకటి తీసుకునింది. నేనేమో ఇంకా ఇది చెంబు అంటే ఇంక తర్వాత నాకేం నచ్చలేదనమాట. ఇంకా సరే ఈ గిన్నె కొంచెం డిజైన్ అలా ఉంది కదా అని చెప్పని తీసేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా కొత్తగా వస్తే కడిగేస్తానండి, అది కాకుండా వాడతాననమాట. మా ఉప్పు నీళ్ళ గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, అన్ని పగిలిపోతుంటాయి మా ఉప్పు నీళ్ళకి, తుప్పు పట్టేస్తుంటాయండి మనం ఎంత దాచిపెట్టినా గానీ. అందువల్ల నేను ఏంటంటే వాటినైతే కడిగేసి వాడుకుంటానమాట.
అలాగే దాన్ని కూడా కడిగేసి పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ చూసారా సన్నగా కట్ చేస్తున్నాను. మా కత్తిపీట కూడా కొంచెం పొదునైతే లేదు ఎక్కువగా, అందువల్ల ఏంటంటే ఇంక కత్తిపీటకైతే సాన పెట్టేశాను అనమాట. అలాగే పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పక్క చికెన్ అయితే ఉడికిపోయిందండి. చికెన్ కూడా పక్కన ఆపేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే రైస్ కూడా అయితే పెట్టేశాను అనమాట. ఒకేసారి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకుందాంలే అనేసి ఇంక ఇలాగ పచ్చిమిర్చి కూడా అయితే వేసేసాను అనమాట. ఇలాగ చికెన్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజైతే ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామా. ఏం అంటే నేను ఎప్పుడు కూడా ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారేమో, చెప్తుంది అంటే సమాజంలో జరిగే దాని గురించి నేను చెప్తున్నానండి. అన్ని కల్పితాలు లేనివి ఉండవు అలాగేం లేదనమాట. అయితే నేనైతే ఒకటే చెప్తానండి. మొన్న టాపిక్ ఏంటంటే ఇంకా అప్పటిదాకా అంటే కొన్ని కొన్ని ఇప్పుడు ప్రజెంట్ జరిగేవి ఇల్లీగల్ కనెక్షన్స్ కదండి, వీటి గురించి చెప్తున్నాను. అయితే ఇంకా ఎవరైనా కానీ జెంట్స్ కానీ లేడీస్ కానీ వీళ్ళు ఏంటంటే అప్పటిదాకా భార్యాభర్తలనే బంధంలో ఉండి, పిల్లలనే బంధంలో ఉండి ఇంకా వేరే పర్సన్ వాళ్ళకి రాగానే ఆ పర్సన్ అనేది వాళ్ళు ఆలోచించరు అనమాట. దానికి పెళ్ళయిందా, దానికి పిల్లలు ఉంటారా అనేది ఏం ఆలోచించరు. అది ఎలాగా జరుగుతుందో ఏమో నాకైతే అర్థం కాదండి. నేనైతే ఒకటే చెప్తాను. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళేసి ఆల్రెడీ ఆ పర్సన్కి అయితే కొంతమంది అయితే కొంతమంది గురించి చెప్తారు. ఇది అందరి గురించి కాదండి, ఇలా చేసే వాళ్ళ గురించి. నేను అలాగని అందరూ తప్పు పట్ల తప్పు చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి. అందువల్ల దీన్ని చెప్పినందువల్ల ఎవరు ఫీల్ అవ్వద్దు. అయితే వీళ్ళు ఏంటంటే అంటారండి కొంతమంది, ఇలాగ వెళ్ళినప్పుడు వీళ్ళకంట వాళ్ళ పెళ్ళామంట సుఖాన్ని ఇవ్వట్లేదంట, అందుకని బయట వాళ్ళని ఎత్తుక్కొని వెళ్తున్నారంట. ఇప్పుడు సుఖాన్ని ఇవ్వంది అయితే వాడితోటి పిల్లల్ని ఎలాగంటుందండి? అలాగే అన్ని సంవత్సరాలు కాపురం ఎలా చేస్తుందండి? సుఖం ఇవ్వంది ఈ ఒక్క రోజు అంటే నీకు వేరే పర్సన్ నచ్చింది కాబట్టి అప్పటి నుంచే స్టార్ట్ అవుతుందా నీకు సుఖం ఇవ్వట్లేదు అనేది? నీకు అంతకు ముందు అంతా అర్థం కాలేదా? అప్పుడంతా నీతో బాగుండదు, ఇప్పుడు ఎందుకు బాగుండకుండా ఉంటుందండి? ఇవన్నీ ఏంటంటే వీళ్ళు చెప్పుకునే కుంటి సాకులు అనమాట. అంటే వీళ్ళకి ఆల్రెడీ వేరే పర్సన్ వీళ్ళకి కావాలి. కానీ నేను ఒకటే చెప్తానండి, ఒక ఆడదైనా మగాడైనా కానీ ఎవరైనా కానీ మనకు కలిసి ఉండట్లేదు అంటే నీ బుద్ధి బాగుంటే కదండి వాళ్ళు కలిసి ఉండటానికైనా కానీ ఎవరికైనా కానీ ఒక ఆలోచన అనేది ఉంటుంది కదండి. ఎప్పుడైనా కానీ ఒకటి చెప్తానండి, ఒకడు ఇంకొక దాంతో వెళ్తున్నాడు అంటే వాడేంటంటే వాడికి ఆల్రెడీ ఇంకా బాధ అనేది తెలియదు అనమాట. ఆల్రెడీ ఈ బంధంలో ఉండి ఇంకో బంధం కొత్తగా చిగురుస్తుంది కదండి. అప్పుడు ఏంటంటే వాడికి ఆ బాధ అనేది తెలియదు. ఇంకా ఇలా మిగిలిపోయిన వాళ్ళకైతే ఆ బాధ నుంచి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. నేను ఒకటే చెప్తానండి, ఈరోజు ఇలా బాధపడి వాళ్ళు ఎంత క్షోభ అనుభవించుంటారో అంతకంతకి ఈ బంధాలను వదిలేసిన వాళ్ళు కూడా అంతకు మించి క్షోభ అనుభవిస్తారండి. కాకపోతే వెయిట్ చేయాలన్నమాట. అది ఆడదైనా కానీ మగవాడైనా కానీ ఎవరికైనా దెబ్బ దెబ్బేనండి. ఇంకా అలాగా ఏంటంటే చాలా సింపుల్గా ఒకటే మాట చెప్పేసి వెళ్ళిపోతారనమాట ఎవరికైనా కానీ. ఎవరైనా కానీ ఒక డైలమాలోకి పోతున్నారు అంటే కొంతమంది క్యాజువల్గా వదిలేస్తారు. వాళ్ళు ఎవరంటే వాళ్ళకిద్దరికి అవే చేష్టాలు ఉంటాయన్నమాట, ఇల్లీగల్ కనెక్షన్స్. వీళ్ళు ఏంటంటే క్యాజువల్గా తీసుకుంటారు, నువ్వు ఎంతమందితో తిరిగినా పర్లే, నువ్వు ఎంతమంది తిరిగినా పర్వాలే అని చెప్పని ఇంకా అలా పట్టించుకోరనమాట వాళ్ళు. అప్పటికప్పుడు వాళ్ళల్లో కూడానండి పట్టించుకునే వాళ్ళు ఉన్నారనమాట. పట్టించుకోనని ఎవరైనా కానండి, ఒక మగాడు ఇంకో ఆడదంతా వెళ్తున్నారు అంటే ఇంకా ఆడది ఒప్పుకోదనమాట. ఓడు అది తిరుగుబోతు ఆడదైనా కానీ ఒప్పుకోదనమాట. ఇంకా అలాగండి. ఇదేంటంటే బనియన్ క్లాత్ అనమాట. బనియన్ క్లాత్ ఏంటంటే నేను కుట్టాను, తెలిసి తెలిసి కుట్టాను నేను. అది చినిగిపోయింది అనవసరంగా, తెలుసు ఇలా బొక్కలు పడుతుందని. ఫస్ట్ కుట్టినప్పుడు ఏం భలే ఉంది. దీనికి ఎప్పుడు కూడా మనం కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇదేంటంటే ఇలా ఉండింది అనమాట. ఇది మేరీ మా అక్క కూతురుది. తనదేంటంటే ఆ పెళ్లి కొనిందండి. ఆల్మోస్ట్ ఆల్ 3 ఇయర్స్ కావస్తుంది. అన్ని ఎక్స్పైర్ డేట్ అయిపోయినాయి. ఈ మధ్య నాకు జ్యువెలర్స్ పంపిమాయంటే అవి పంపించింది. అవి కూడా పెళ్లికి కొనుక్కుంది, చాలా కాస్ట్ పెట్టి అయితే కొనుక్కుంది. మా మొహాలకైతే ఈ మేకప్లు సెట్ అవ్వండి. అప్పుడు ఏదో ఆ పిల్ల కొనుక్కుంది, కానీ మేకప్ అసలు ఏమి వేయదనమాట. అప్పటికి నేను చెప్పాను, నువ్వు వేస్తావు మా అంటే వేయదు. ఆ మేకప్ ఏంటంటే మా మీద ట్రయల్స్ వేసింది, నాకు మా అక్కకి మాకు వేసింది అనమాట. అయితే ఆ పిల్ల దగ్గర మంచి టాలెంట్ ఉంది, ఇలా మేకప్స్ అవన్నీ వేసుకుంటది. కానీ ఇంక వేసుకోవడం ఇష్టం ఉండదండి, మామూలు క్యాజువల్ క్రీమ్స్ వేసుకుంటుంది. నేనేమో దీంట్లో మిర్రర్ ఉంది కదా, ఇంకా సరే దానికోసం అని చెప్పి ఇవన్నీ తీస్తుంటే కొన్ని కొన్ని రావట్లేదు, జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. సరేలే అని చెప్పని దీన్ని అయితే పడేసాను. కానీ ఇంకోటి ఉంది కదా, అది మిర్రర్ ఉంది, దాన్ని అలాగే పెట్టేశాను. ఇవి కూడా ఏంటేంటి అవి మాకైతే అస్సలు ఐడియా లేదు. ఇవన్నీ కొనుక్కుంది. మేకప్ వేసే వాళ్ళకైతే ఒక నెలకి అయిపోతాయి, మనకు అలా కాదు. ఇది మస్కరా, ఇంకేమన్నా ఉందేమో చూస్తే లేదనమాట, మొత్తం ఎండిపోయింది. ఇదైతే మా మేరీ బాగానే యూజ్ చేసింది, మిగిలినవైతే అంతగా యూజ్ చేయలేదనమాట. ఈ లిప్స్టిక్ ఉంది కదా, ఇవి ఒక 6 అలా వస్తుంటాయి కదా, అవన్నీ దీంట్లో జ్యువెలర్స్ దాంట్లో పెట్టేశారా. అవి ఎప్పుడు అంటుకున్నాయి, మా అక్క కొడుకు తెచ్చేటప్పుడు అంటుకున్నాయి, లేకపోతే ఇంటికాడే అంటుకున్నాయి తెలియలేదనమాట. సరేలే ఏదేమైనా మొత్తం తీసేసి క్లీన్ చేద్దాంలే అని చెప్పని ఇంక ఇవన్నీ అయితే తీసేసాను అనమాట. దండి లిప్స్టిక్ మొత్తం అంటుకునుంది ఆ డబ్బాకి. ఇవి కూడా జ్యువెలర్స్కి మొత్తానికి అంటుకుంటాయి కదా, అందువల్ల మొత్తం అయితే నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. తుడిచేసి నీట్గా పెట్టాను. ఇంకా మీకోసం అయితే ఒక టిప్ అండి, ఇది మా అక్క కూతురు ఐడియా అండి, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఏంటంటే ఇవి స్టిక్కర్స్ ఉంటాయి కదా, మనము నాలాంటి వాళ్ళు ఉంటారు కదండి, నేను ఏంటంటే చాలా ఎక్కువ స్టిక్కర్స్ అయితే కొనుక్కుంటానన్నమాట.
చాలా అంటే చాలా కొనుక్కుంటాను. నాకు స్టిక్కర్స్ అంటే అంత ఇష్టము. ఇవన్నీ అయితే ఓ అంటూ అసలు నిజంగా ఆ స్టిక్కర్స్ పెట్టుకోవాలన్నా కానీ నాకు అంతగా కనిపించేది ఒకటి పెట్టుకోవాలన్నా కనిపించవు అనమాట. ఎందుకంటే ఎన్ని తీసేస్తామా, ఆల్రెడీ సర్దేసిన వాటిని తీసేస్తామా, తీసేసిన తర్వాత కూడా ఏది పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. అందువల్ల ఏంటంటే ఇదిగోండి ఇలాగ అన్ని తీసేసి వీటన్నిటిని ఒక అట్టదానికి పెట్టేసేసుకుని పిన్ని కొట్టేసుకున్నాం అనుకో. ఇవి వచ్చి చిన్న స్టిక్కర్స్ అండి. వీటన్నిటిని కొంచెం చిన్న అట్ట బాక్స్ ఉంటే అది ఇట్లా అట్ట ముక్కలాగా ఉంటే దానికైతే పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకోటి ఉంది కదా, అంటే నాకు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే అది బాక్స్ సర్దుతున్నాను కదా, దాంట్లో స్టిక్కర్ ప్యాకెట్ ఉంది, అది అక్క కూతురుది. ఆ విల్లమో అలా చేసింది అనమాట. అప్పుడు నాకు గుర్తొచ్చి సరేలే మనం కూడా స్టిక్కర్స్ ఇలా పెట్టుకోవడం బెస్ట్ కదా అని చెప్పని ఇదిగోండి అన్ని స్టిక్కర్స్ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఈజీగా మనకి ఏ స్టిక్కర్ కావాలన్నా కానీ పెట్టుకోవచ్చు కదా, ఈజీ అయిపోతుంది. ఇంకా అలాగా ఇవేంటంటే కొంచెం కొంచెమే ఉన్నాయి, సరే వీటికి ఎందుకు ఎక్కువ ఉన్న దాంట్లో పెట్టడం అని చెప్పని దీనికి సపరేట్గా ఇంకో దాని మీద అయితే పెట్టేశానండి. ఇదిగో ఇలా అన్నమాట, ఇలా సెట్ చేసేసుకున్నాను. చూసారా ఎన్ని అంటే అట్టలు చూసారా ఎన్ని మిగిలినాయో, ఇవన్నీ అయితే పడేస్తానమాట. ఇలాగా ఫస్ట్ అయితే ఇలా ఉండిందండి నేను స్టిక్కర్స్ పెట్టుకునేది. ఇంకా ఆ తర్వాత అయితే ఇప్పుడు చాలా స్పేస్ వచ్చింది, స్పేస్ కూడా మిగిలిపోయింది అనమాట. ఇంకా ఇలాగా ఇదేనండి నా లాగు. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much.